ఉప్పు జాడీలో ఈ 3 వస్తువులు కలిపి పెడితే చాలు, వద్దన్నా కూడా అదృష్టము డబ్బు అనేది మీ ఇంటి తలుపు తడుతూనే ఉంటుందన్నమాట. డబ్బు మీరు జీవితంలో ఎన్నడూ చూడనంత డబ్బును, ఎన్నడూ ఊహించనంత డబ్బును మీరు చూసి సంతోషపడటం, ఆశ్చర్యపడటం అనేది జరుగుతుంది. బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ యొక్క రహస్యం ఇదేనమాట. ఎందుకంటే ఉప్పు అనేది ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం. ఉప్పు మనకు సముద్ర గర్భం నుంచి పుడుతుంది కాటాన ఉప్పుకు మన యొక్క ప్రతి సమస్యను తీర్చగలిగేటటువంటి శక్తి ఉంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లోనే చెప్పటం అనేది జరిగింది. అలాంటి ఉప్పు జాడీలో మీరు ఈ 3 వస్తువులు కలిపినటువంటి ఈ మూటను పెట్టడం వలన మీకున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి కష్టము, ఇంటి లోపల ఉన్నటువంటి నెగిటివిటీ, దరిద్రం, చెడు అన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంత శక్తివంతమైనటువంటి మూట ఈ మూట. అసలు ఇందులో ఏం వేశాము, ఇది ఎలా చేయాలి అనేది చూసే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే మీకు అన్ని విషయాలు చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మామూలుగా మనకి డబ్బు పరంగా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులతో ఇంటి లోపల సతమతమైపోతూ ఉంటామన్నమాట. అంటే ఎంత సంపాదించినా కూడా ఏంటంటే డబ్బు నీటికిలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఒక రూపాయి సంపాదించుకోవటానికి ఎంతో కష్టం ఉంటుంది, కానీ ఖర్చు చేయటానికి ఏంటంటే నిమిషం కూడా పట్టదు. అలా వచ్చేటటువంటి సంపాదన కన్నా కూడా ఖర్చులు ఎక్కువ అవటము, ఆదాయం అనేది లేకపోవటము, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావటము. కొంతమంది అంటే మనకి ఒక్కొక్కసారి ఇళ్లల్లో ఏంటంటే అస్సలు చేతిలో డబ్బు నిలబడదు, రూపాయితో రూపాయి కూడా ఉండదనమాట. బీరువాలు పేరుకైతే ఉంటాయి కానీ బీరువాలో ఒక్క రూపాయితో రూపాయి అనేది కూడా ఉండదనమాట. అలాగా డబ్బు పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. ఇవన్నీ సరిపోక ఏంటంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్ది. అప్పులు చేసిన కాడి నుంచి మళ్ళీ వడ్డీలు కట్టుకోవటము, ఇలా చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటామన్నమాట. అలాంటివన్నీ కూడా తీసేసి మనకి కూడా ఒక అంటే అదృష్టం రావాలి, ఒక కలుసుబాటు రావాలి. మనం కూడా డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు అంటే కోట్లకు కోట్లకు పడగలెత్తకపోయినా పర్వాలా, కానీ మనకు మన జీవితంలో అప్పు అనేది చేయకుండా మనం ఒక రూపాయి వెనకేసుకునేటట్టుగా డబ్బు అనేది మనకు ఉంటే సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. దానికోసం ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. మన పూర్వీకులను చూసినట్లయితే ఉప్పు జాడీలు ప్రతి ఒక్కరి ఇళ్లల్లో చూసేవాళ్ళమండి. మన అమ్మమ్మల ఇళ్లల్లో కానివ్వండి, లేదా నాయనమ్మలు, తాతమ్మలు, ఇట్లా ఏంటంటే అప్పట్లో మనం ఉప్పు జాడీలు చూసేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ డబ్బాలని, సీసాలని వాడుతున్నారు. కానీ ఉప్పు జాడీల్లో ఉప్పు వేసుకొని వాడుకుంటే ఎంత ఆరోగ్యమో తెలుసా అండి. పచ్చళ్ళు కానీ ఇవన్నీ కూడా మనకు ఈ జాడీల్లోనే పట్టేవారనమాట. వీటిట్లో ఉప్పు కానీ నిల్వ అంటే పచ్చళ్ళు కానీ నిల్వ చేయటం వలన ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఈ ప్లాస్టిక్స్ ఇలాంటివి ఏంటంటే ఆరోగ్యానికి అంత మంచివి కాదనమాట. కాబట్టి అంటే అలాగే మనకు ఉప్పుల్లో కూడా ఏంటంటే ఈ కళ్ళు ఉప్పు అంటే రాక్ సాల్ట్, గల్లులుప్పు అంటారు కదా, దీన్ని మనం వంటల్లో వేసుకోవటం వల్ల మనకు ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట.
ఇప్పుడు ఏంటంటే మెత్తటి సాల్ట్ అనేవి వచ్చేసి అవి వాడుతున్నాం, కానీ మీరు ఒక్కసారి కాస్త ఆ సాల్ట్ని ఎప్పుడన్నా అవసరమైనప్పుడు వాడుకుంటా ఈ గల్లులు ఉప్పును వాడుకుంటా చూడండి, మీకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కాళ్ళు నొప్పులు తగ్గుతాయి, వంటి నొప్పులు తగ్గుతాయి, చాలా వరకు కూడా ఐరన్ లోపం తగ్గుతుంది. కొంతమందికి మోకాళ్ళు అరుగుదల సమస్యలు ఉంటాయి, అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే మా అమ్మమ్మని అడిగినప్పుడు మా అమ్మమ్మ కూడా చెప్పిందండి, కూరల్లో ఆ సాల్టులు వేసుకోమాకండమ్మా, మీరు ఇట్లాగా ఈ గల్లులు ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పును వేసుకొని అది వేసుకోవటం వల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది. అదే ఎక్కువ శాతం వాడుకోండి, పులుసుల్లో కానివ్వండి, కర్రీస్లో కానివ్వండి, ఇలాంటి వాటిట్లో ఈ రాక్ సాల్ట్ని వాడుకోండి, రాళ్ళ ఉప్పుని. అలా చేయటం వల్ల మీకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు అరిగిపోవటాలు ఇలాంటివన్నీ కూడా లేకుండా ఉంటాయని చెప్పేసేసి చెప్పటం అనేది జరిగిందనమాట. అలాగా ఆవిడ సలహా మేరకు ఇలా ఉప్పు జాడీని తీసుకొచ్చుకొని ఈ ఉప్పు జాడీలో మనం ఉప్పు పోసుకుంటా పోసుకుంటా ఈ మూటను కూడా అందులో పెట్టుకోవటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి కూడా మన ఇంటి లోపలికి కోట్ల మూటతో అడుగు పెడుతుందనమాట. ఎందుకంటే ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది. ఉప్పు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే ఉప్పు. అలాగా మనము ఈ ఉప్పు జాడీలో మనం చక్కగా పోసుకునేటప్పుడు ఈ మూటను కూడా అడుగు భాగాన పెట్టేసేసుకొని ఉప్పును పోసుకొని ఆ ఉప్పును మనం వంటల్లో వాడుకోవటం వలన మనకు ఆరోగ్యము బాగుంటుంది, ఆయుష్ పెరుగుతుంది, అలాగే మన సంపాదన కూడా పెరుగుతుందనమాట. అంత శక్తివంతమైనది ఈ పరిహారము. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు ఏదైనా గురువారం కానివ్వండి లేదా శుక్రవారం కానివ్వండి, ఈ 2 రోజుల్లో మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే గురువారము శుక్రవారాలు రెండూ కూడా లక్ష్మీ వారాలే, రెండూ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజులే. కాబట్టి మీరు ఈ 2 రోజుల్లో ఏ రోజు మొదలు పెట్టుకున్నా కూడా ఈ పరిహారం చేసుకోవటం వల్ల మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అంటే గురువారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, చక్కగా స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించుకొని కాస్త ఆ రోజు నియమనిష్టలతో, ఆడవారైతే మాత్రం 5 రోజులు చేయకూడదండి, మగవారైనా చేయవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ లేదు. మాంసాహారం వండకూడదు, తినకూడదు, కాస్తంత నలుపు రంగు బట్టలు ధరించకుండా కాస్త మీరు గురువారం చేయాలనుకుంటే ఆ రోజు, లేదా శుక్రవారం అనుకుంటే ఆ రోజు కాస్త నియమనిష్టలతో ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేయటం వలన మీకు ధనాన్ని బాగా ఆకర్షిస్తుందన్నమాట. ఈ మూట అంత శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, మేము అప్పుల పాలైపోయాము అని అనుకున్న వారికి చేతి నిండా ధనాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంతగా ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట ఈ మూట వచ్చేటప్పటికి. అలాగే మనకేంటంటేనండి, ఒక్కొక్కసారి మన మీద కూడా బాగా నరదిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. మనం చిన్నపిల్లలు ఇప్పుడు చూడొచ్చు, లేదా మనకు పిల్లలు ఉన్న పిల్లలైనా సరే కానివ్వండి, ఏంటంటే బాగోలేదు పిల్లలకి జ్వరం వచ్చిందన్నా, లేకపోతే మనకు అప్పటికప్పుడు ఒళ్ళు నొప్పులు వచ్చి బాగోలేదన్నా కూడా మీరేంటంటే కాస్త ఎడమ చేత్తో ఉప్పు తీసేసుకొని తల చుట్టూత లేదా దిగదుడి చేస్తే 3 సార్లు ఆ దిష్టి అంతా కూడా పోతుందనమాట. అలా తీసేసి ఎడన్నా పారే నీళ్ళల్లో కానీ ఎడన్నా చెట్టు మొదట్లో కానీ వేసేస్తే ఆ దిష్టి ప్రభావం అంతా పోయి ఆరోగ్యం ఏదైతే బాగోకుండా ఉందో అదంతా కూడా మళ్ళీ మామూలుగా సెట్ అయిపోతుందనమాట. అలాగే మనకేంటంటే ఒక్కొక్కసారి అసలు ఇంటి పరంగా అసలు కలిసి రాదండి. వాస్తు దోషాలు ఉంటా ఉండి చాలా రకాలుగా ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నమాట. దానికోసం అవి సరి చేయించుకోవాలి, ఇవి సరి చేయించుకోవాలి అని అంటే మన దగ్గర డబ్బు అనేది సరిపోక ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా మీరేంటంటే ఆ వాస్తు దోషాలు కూడా మనకు సెట్ అయిపోయి మామూలు కావటం కోసం మీరు మీ వంటగదిలో కానీ లేదా మీరు పడుకునేటటువంటి గదిలో కానివ్వండి, 4 మూలల 4 పక్కల అంటే ఉప్పు పెట్టేసేసేయండి. అంటే ఒక చిన్న బౌల్లో కానివ్వండి, లేకపోతే ఒక పేపర్ మీద కానీ వేసేసి 4 మూలల్లో కూడా గుప్పిడి గుప్పిడి ఉప్పును ఉంచినట్లయితే ఆ ఇంటి పరంగా ఉన్నటువంటి వాస్తు దోషాలన్నింటినీ కూడా తీసేసిద్ది అనమాట. అంత శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట ఈ ఉప్పు అనేది. అలాగే ఏదన్నా నరదిష్టి ఉంది, ఒళ్ళు నొప్పులుగా ఉంది, బాగోలేదు అని అనుకున్నప్పుడు ఏంటంటే మీరు కాస్త స్నానం చేసేటటువంటి నీటిలో కాస్త ఉప్పును వేసుకొని ఆ నీటితో కనుక మీరు స్నానం చేసినట్లయితే మీకు వెంటనే రిలీఫ్ అనేది దొరుకుతుందనమాట. ఆ నొప్పులన్నీ మాయమైపోతాయి. అలాగే ఏదన్నా జ్వరము ఇలాంటి సమస్యలు ఏదన్నా ఉన్నా, నరదిష్టి ప్రభావం ఏదన్నా ఉన్నా, ఎందుకంటే ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇలా ఏంటంటే ఎప్పుడు ఒక ప్రత్యేక దృష్టిని ఉంచుతారు, అవన్నీ కూడా పోతాయి అన్నమాట. చక్కగా ఇలా స్నానం చేయండి. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఒక పసుపు రంగు వస్త్రం అనేది కావాలన్నమాట. అంటే పసుపు రంగు కర్చీఫ్ కానివ్వండి, ఒక రవిక ముక్క కానివ్వండి, ఇలా ఒక పసుపు రంగుది తీసుకోండి. పసుపు రంగుది మా దగ్గర అందుబాటులో లేదనుకుంటే మీరు ఒక తెల్లటి క్లాత్నైనా సరే నీటిలో కాస్త పసుపు వేసి ఒక గంట సేపు అందులో ఉంచినట్లయితే చక్కగా మనకు పసుపుగా మారుతుంది. దాన్ని చక్కగా ఆరబెట్టుకొని తర్వాత మీరు దాంతోనైనా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకు ఒక పసుపు రంగులో ఉన్నటువంటి ఒక క్లాత్ తీసుకోవాలి. పసుపు ఏంటంటే మనకు శుభప్రదం, మనకు బాగా కలిసి రావటానికి ఉపయోగపడుతుందన్నమాట. తర్వాత దానిలో వచ్చేటప్పటికి ఒక్కలు ఉంటాయి కదండి, ఈ ఒక్కలు వచ్చేటప్పటికి 9 ఒక్కలు తీసుకోవాలన్నమాట. ఒక్కలు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయన్నమాట. మన ఇంటి పరంగా జాతక పరంగా ఉన్నటువంటి దోషాలను తీసేస్తాయన్నమాట. కాబట్టి 9 తీసుకోవాలి. 9 ఎందుకంటే నవగ్రహాలు 9, ఆ 9 నవగ్రహాలు మనకు అనుకూలత కోసం 9 ఒక్కలు అనేవి తీసుకోవాలి. తర్వాత పసుపు కొమ్ములు వచ్చేటప్పటికి 2 తీసుకోవాలి. పసుపు కొమ్ములు ఎంత శక్తివంతమైనవో అందరికీ తెలిసినవేనమాట. పసుపు ఏంటంటే మంగళకరం, శుభప్రదం. పసుపు కన్నా పసుపు కొమ్ములు శక్తివంతమైనవి. మనకు వివాహం చేసేటప్పుడు కూడా చూడండి, మనకి బంగారం లాంటి మంగళసూత్రం ఒకవేళ ఉన్నా లేకపోయినా పసుపు కొమ్ముతో పెళ్లి చేస్తారు. ఎందుకంటే పసుపు కొమ్ముకు అంత శక్తి అనేది ఉందన్నమాట. కాబట్టి పసుపు కొమ్ములు 2 తీసుకోండి. ఇక అందులో వచ్చేటప్పటికి ఒక చిన్న వెండి ఉంగరం కానివ్వండి, లేకపోతే ఒక చిన్న బంగారపు ముక్క, అంటే ఒక ముక్కు పుడక అవ్వచ్చు, లేకపోతే ఒక చిన్న బంగారపు ముక్క అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి వెండి కానీ బంగారం కానీ ఒక చిన్న ముక్క అయినా అందులో వేసేయండి. ఇక్కడ పెద్ద ఉంగరం అని ఏం కాదండి, మీకు మామూలుగా అర్థం అవటం కోసం చెప్తున్నా. ఎందుకంటే బంగారము వెండి కూడా లక్ష్మీదేవిని బాగా ఆకర్షిస్తాయన్నమాట. కాబట్టి అందులో ఒక చిన్న ముక్కలు ఏదన్నా ఉంటే వేసేసేయండి, లేకపోతే ఒక చిన్న ఉంగరం అన్నా అట్లా వేసేసేయండి. మీ ఇష్టాన్ని బట్టి బంగారం అయితే బంగారం, లేదా వెండి అయితే వెండి, చిన్నవి అట్లా ఒక చిన్న ముక్క తగిలితే ఏంటంటే బంగారం కానీ వెండి కానీ మనకు డబ్బును బాగా ఆకర్షిస్తుంది అనమాట. సంపాదనను రెట్టింపు చేస్తుంది. ఎందుకంటే బంగారం అన్నా వెండి అన్నా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అలా వేసేసి ఈ మూడు కలిపి ఇలా మూటలాగా సిద్ధం చేసుకొని ఆ మూటను మీరు ఉప్పు జాడి ఉంటుంది కదా, అందులో అడుగు భాగాన పెట్టేసేసేయండి. అడుగు భాగాన పెట్టేసేసి మీరు పైనుంచి ఉప్పు పోసేసుకోండి. అలా ఉప్పు పోసేసుకొని మీరేం చేస్తారంటే మీరు వంటల్లో వాడుకునేటప్పుడల్లా ఈ ఉప్పును రోజు కాస్త వంటల్లో వేసుకోండి. అలా మీరు రాళ్ళ ఉప్పును వంటల్లో వాడుకోవటం వలన మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాళ్ళు నొప్పులు చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు తగ్గుతాయన్నమాట. మంచిగా పోషకాలు అనేవి అందుతాయి. ఇక ఈ మూటను మనం అందులో ఉంచటం వల్ల ఏంటంటే ఈ మూట ధనాన్ని బాగా ఆకర్షిస్తుందన్నమాట. అంటే ఇందులో ఉన్నటువంటి పసుపు కొమ్ము, అలాగే ఈ వెండి కానీ లేదా బంగారం ఒక చిన్న ముక్క వేస్తాం కదా అది అవ్వచ్చు, లేదా పసుపు కొమ్ములు అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు, ధనాన్ని ఆకర్షించే వస్తువులు, మన సంపాదనను రెట్టింపు చేసే వస్తువులు అనమాట. ఇలా చేయటం వలన ఏంటంటే బాగా డబ్బు పరంగా చూడండి మీకు మంచిగా సెటిల్ అయ్యి ఇదివరకి ఇప్పటికీ ఉన్నటువంటి మార్పుల్ని మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. ఊహించని డబ్బు అనేది ఇంట్లో వచ్చి చేరుతుంది. ధనం అనేది ప్రవాహంలాగా పడుతుందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పరిహారం చేయటం వలన కటిక పేదవాడు సైతం కూడా కుబేరుడుగా మారిపోతాడు. అంత శక్తివంతమైనటువంటి పరిహారం ఈ ఉప్పు జాడీలో మనం ఇవి వేయటం వలన. కాబట్టి చాలా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. బాగా డబ్బు ఉన్న వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించేటటువంటి ఆ యొక్క మార్గాలు ఇవేనమాట. వాళ్ళు ఇలాంటివి రహస్యంగా చేసుకుంటూ ఉంటారు, ఎవ్వరికి పొరపాటును కూడా చెప్పరనమాట. ఎందుకంటే చెబితే తెలుసుకొని అందరూ చేసుకుంటారు, అందరి సమస్యల నుంచి బయటపడతారు. కాబట్టి ఎవ్వరు ఇలాంటివి చెప్పుకోవటానికి ఇష్టపడరు అనమాట. ఇవి పరిహార శాస్త్రాల్లో చాలా రహస్యంగా చేయబడినటువంటి పరిహారాలు అనమాట. ఇలా చేసి చూడండి. ఇక మీరు మామూలుగా ఆ ఉప్పును రోజు కూరల్లో వేసుకోండి. ఆడవారు 5 రోజులు మాత్రం ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఆ 5 రోజులు మీరు మామూలుగా వేరేగా సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత నుంచి మళ్ళీ మీరు ఇది వేసుకోండి. ఇలా ఇలా చేయండి. అలాగే మీరు ఈ మూటను అందులో వేసేటప్పుడు కూడా మీరు శుక్రవారం అయితే శుక్రవారం, ఇట్లా గురువారం కానీ చేస్తారు కదా, చక్కగా దేవుడి ముందర పెట్టుకొని ఆ మూటకు కూడా దీపదూప నైవేద్యాలతో, అంటే కాస్త హారతి ఇవ్వటము, సాంబ్రాణి పొగ చూపించడం, కాస్త ధూపం చూపించడము, ఇవి చూసి దేవుడి దగ్గర పెట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని తర్వాత ఈ మూటను మీరు అందులో పెట్టుకోండి. అప్పుడు మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అంటే డైరెక్ట్గా అట్లా కట్టేసేసి పెట్టుకోకుండా ముందు దేవుడి దగ్గర పెట్టుకోండి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మీ యొక్క సంకల్పం చెప్పుకొని చక్కగా తర్వాత ఆ ఉప్పు జాడీలో ఈ మూటను పెట్టేసేసేయండి.
ఇక తర్వాత కొన్ని క్షణాల్లోనే మీరు ఊహించని డబ్బును చూడగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఏంటంటే తరచూ ఇంటి పరంగా ఎప్పుడు కూడా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అలా భార్యాభర్తల మధ్య కూడా ప్రేమానురాగాలు పెరుగుతాయి, అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇలా కుటుంబంలో ఒక మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వివాహం లేని వారికి వివాహం జరుగుతుంది, డబ్బు లేని వారికి డబ్బు అందుతుంది, అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. ఆరోగ్యము, మనశ్శాంతి అనేవి దొరుకుతాయి. భార్యాభర్తల మధ్య కూడా చికాకులు, గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా మీరు దేనికోసమైతే చేసుకున్నారో ఆ సమస్యలన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పట్టి ఇక మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదండి. నిజంగా నా లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఇల్లు అంతా కూడా మీకు అనుకూలిస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, ఏ రోజున చేయాలి, ఏంటి అనేది. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలి, గుర్తుపెట్టుకోండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.